ఇక్కడ బీచ్ లో అయితే మీకు క్యామెల్స్, హార్స్ రైడింగ్ కూడా ఉంటది. సో మీకు కూడా పరిచయం చేస్తాను వాళ్ళని. సముద్రపు కెరటాలు చాలా వేగంగా వస్తున్నాయి. ప్రకాష్ బాబుది చెప్పులు అయితే పాడడానికి పాడేసాడు వాటర్ లో. సో ఫుల్ గా బీచ్ లో అయితే ఎంజాయ్ చేసాం. కిత్నా బే కిత్నా కిత్నా?
చిన్నపిల్లలకు ఒకటి వంద, పెద్దలకు నూట యాభై.
ఇక్కడైతే మీకు బీచ్ లో తినడానికి అన్ని ఉంటాయి. Good morning guys. Hello guys, welcome to Azeem Shaikh vlogs. So present అయితే మేము kakinada beach లో ఉన్నాం. సరదాగా అలా kakinada beach అయితే వచ్చాం. నేను, సాయి బ్రో, ఇంకా కుమార్ బ్రో, ప్రకాష్ బ్రో ఉన్నారు. సో వాళ్ళైతే బ్యాక్ ఉన్నారు. సో వాటర్ అయితే వాళ్ళు ఫుల్ గా చిల్ అవుతున్నారు అక్కడైతే. సో ఈ రోజు అయితే సరదాగా అలా వచ్చాం kakinadaలో అలా చిల్ అవుదామని. చాలా రోజులు అయింది కదా, మన వాళ్ళందరూ ప్లాన్ అయ్యారు సరదాగా అలా బీచ్కి వెళ్దాం, అలా kakinada అలా చుట్టూ తిరుగుదామని. సో సరదాగా అయితే వచ్చాం. బీచ్ అయితే ఈ విధంగా ఉంది. జనం అయితే తక్కువ మంది ఉన్నారు. చూడండి ఫ్రంట్ చూడండి, పర్లేదు. ఈరోజు ట్యూస్డే కాబట్టి ఏదో నార్మల్ గా వచ్చారు. సో సండే అయితే మీకు ఇంకా ఖాళీ ఉంటది అసలు. సో ఇక్కడ బీచ్ లో అయితే మీకు క్యామెల్స్, హార్స్ రైడింగ్ కూడా ఉంటది. ఇంకా మా బ్రోస్ ఇద్దరు ఉన్నారు ఫ్రంట్. సో వాళ్ళని కూడా మీకు పరిచయం చేస్తాం. ఫ్రంట్ అయితే ఈ విధంగా ఉంది బీచ్. సో బీచ్ ఫ్రంట్ చూడండి, జనాలు అయితే ఈ విధంగా ఉన్నారు. సో చూడండి ఫ్రంట్ మీకు హార్స్ రైడింగ్ చేసుకుంటూ వస్తున్నాడు చిన్న అబ్బాయి. జూమ్ చేస్తున్నాను చూడండి గాయస్. చూడండి సముద్రపు కెరటాలు చాలా వేగంగా వస్తున్నాయి. చాలా పెద్ద పెద్ద షిప్స్ కూడా కనబడుతున్నాయి. పారాగ్లైడ్ కూడా ఉంది. సో వెళ్దాం అనుకున్నాం కానీ క్లోజ్ అయిపోయింది ఆ షాపు. సో మా బ్రోస్ అయితే ఫ్రంట్ ఉన్నారు. సో మీకు కూడా పరిచయం చేస్తాను వాళ్ళని. సో గాయస్ ఫ్రంట్ వాటర్లో చూడండి, కుమార్ బ్రో, ప్రకాష్ బ్రో ఉన్నారు. సో వాళ్ళైతే అక్కడ చిల్ అవుతున్నారు. చూడండి, మీకు జూమ్ చేసి చూపించాను వాళ్ళు వాళ్ళని.
ప్రకాష్ చూసారా ఫ్రెండ్స్, వాళ్ళు ఫుల్గా కూర్చొని చిల్ అవుతున్నారు.
అరే ప్రకాష్
ప్రకాష్
వచ్చేయండి, వచ్చి రే ప్రకాష్ కూడా అయిపోయాడు అనుకున్నా, మునిగిపోయాడు మునిగిపోయాడు అమ్మ దా వచ్చి వెళ్ళిపోదాం బ్యాక్కి.
గైస్ వీడే ప్రకాష్ బ్రో. ఎరా బ్రో ఎలా ఉన్నావు?
Super bro.
ఈరోజు kakinadaలో ఫుల్గా ఎంజాయ్ చేసినట్టున్నావు.
Super bro.
అరే ఇలా ఇంకోటి ఇంకోటి ఇంకోటి. సో గైస్ ప్రకాష్ బ్రోది చెప్పులు అయితే పాడేయడానికి పాడేసాడు వాటర్లో. సో వీళ్ళిద్దరు అయితే కొట్టుకుంటున్నారు. అరే పాడేసాడు ఆ వైపు, పడిపోయింది పడిపోయింది, గెంటేసాడు వాటర్లో. వీళ్ళిద్దరు అయితే వాటర్లో ఫుల్గా ఆడుకుంటున్నారు. ఎవరు దొరికినాయా? అరే దా దా పైకి రా. చూస్తున్నారు కదా ఈ టూ క్యామిల్స్. పక్కన చూడండి హార్స్ కూడా ఉన్నాయి. కిత్నా బే కిత్నా కిత్నా
చిన్నపిల్లలకు ఒకటి వంద, పెద్దలకు నూట యాభై. నమస్తే అన్న, నా వీడియో తీస్తున్నావు.
ఏ బ్రో ఎక్కుతావా?
ఎంత బ్రో?
వన్ ఫిఫ్టీ అంట.
నువ్వు ఎక్కువ ఫస్ట్, నువ్వు ఎక్కువ సెకండ్.
ఎరా ఎక్కుతావా? ఆడు భయమా?
భయం.
ట్రై చేద్దాం ప్రకాష్, ట్రై చేద్దాం, ట్రై చేయి.
నాకు భయం బ్రో.
ఏహే పర్లేదు, వీళ్ళు ఎవరొకరు ఉంటారు. ఎక్కడ ఎవడొకడు.
ఒంటరిలో కూర్చుంది.
హండ్రెడ్ హండ్రెడ్ అయితే అప్పు టూ ఫిఫ్టీ ఇద్దరికి టూ ఫిఫ్టీ అండి.
నువ్వు అక్కడే ఎక్కిన నేను షార్ట్ వీడియో చేస్తాను.
సో గైస్ చూస్తున్నారు కదా టూ అవర్స్ అయితే ఉన్నాయి. బస్ కిట్నా?
One fifty
one fifty एक लड़के को दो लड़के को.
ఏక్ లడ్కే.
అరే వన్ ఫిఫ్టీ అంట. One fifty one five zero.
ఎవరన్నా ఇప్పుడు ఏమైనా చిల్లుగా చిల్ అయిపోయారు కదా బీచ్లో.
Guys వీళ్ళైతే ఎక్కడంటున్నారు, ఫుల్గా టైడ్ అయిపోయారు వీళ్ళు ఆడి ఆడి వాటర్లో. సో గైస్ బీచ్లో అయితే ఇక్కడ చాలా షాపులు అయితే ఉన్నాయి. మహి టీ టైం అంట ఇక్కడ షాపు, కూల్ డ్రింక్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ ఏమో ఫ్రెండ్స్ వస్తున్నారు కదా, అది టీ హౌస్. సో ఇక్కడైతే చాలా చూడండి గైస్ శివలింగం ఉంది చూడండి, చిన్నది పందిరి లాంటిది వేశారు. సో బీచ్లోనే ఇక్కడైతే మీకు బీచ్లో తినడానికి అన్నీ ఉంటాయి. ఇక్కడ షాప్స్ చూస్తున్నారు కదా, చాలా షాప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి మిరప బజ్జీ, ఉల్లిపాయ బజ్జీ కూడా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ స్వీట్ కార్న్స్ కూడా ఉంటాయి గైస్ బీచ్లో.
వీడే అమ్ముతాడు. ప్రకాష్ స్వీట్ కార్న్.
అరే ట్రై చేద్దాం వీడికి. ఎరా సో గాయస్ మేమైతే ఫుల్గా బీచ్లో అయితే ఎంజాయ్ చేసాం.
ఏ
మేము మేము నలుగురుని. ఎరా బ్రో
చెప్పు, ఇలా బాగా చిల్ అయ్యారు.
మామూలుగా చిల్ అవ్వలేదు. ఇంకో ఇంకా ఎరా పొట్ట పెరిగిపోతుంది.
వీడు పొట్ట boy, family boy.
Good morning guys. So నిన్నైతే కాకినాడ బీచ్కి వెళ్ళాం, అక్కడ ఫుల్గా చిల్ అయ్యాం. సో దాని తర్వాత మా మా వాళ్ళందరూ ఇంటికి వెళ్దాం అనుకున్నాం, తర్వాత uppada beach కి వెళ్దాం అనుకున్నాం. కానీ సడన్గా కాకినాడలో వాతావరణం చేంజ్ అయిపోయింది. సో దానివల్ల మేమైతే ఇంటికి వస్తాం, నైట్ అయిపోయింది. సో దానివల్ల వీడియో ఎండ్ చేయలేదు. సో వీడియో ఎండింగ్ అయితే మార్నింగ్ చేస్తున్నాం. సో మా వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో అందరికీ షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.